అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కొన్ని సందర్భాల్లో ఎన్ని మంచి పనులు చేసినా సరే మన తప్పు లేకపోయినా మన చుట్టూ దరిద్ర దేవత తాండవం చేస్తుంటుంది. ఏదో ఒక విషయం చికాకు గురి చేస్తూ ఉంటుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు రావడం, అనారోగ్య సమస్యలు రావడం, ఆస్తి నష్టం జరగడం, భార్యాభర్తల మధ్య గొడవలు ఇలా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో మనం పంతులను కలిసి పూజలు చేయాలి అని అనుకుంటాం. అలాంటి పూజల్లో దరిద్ర దేవతను బయటకు పంపించేందుకు చేయాల్సిన ముఖ్యమైన పూజ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. దేవుళ్ళు దేవతల్ని ఇంటికి ఆహ్వానించవచ్చు, కానీ దరిద్ర దేవతను మాత్రం పిలవకూడదు. ఆమె వచ్చిందంటే ఇక ఆ ఇంట్లో అన్ని అశుభాలే జరుగుతాయి. ఏం చేసినా కలిసి రాదు, అప్పుల పాలవుతారు. అలా జరగకుండా ఉండటానికి చేయాల్సిన పనే ఇది. ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను బయటకి పంపించాలంటే నెలకు ఒక్కసారి శుక్రవారం కానీ మంగళవారం పూట కానీ ఓ ప్రత్యేకమైన ధూపం వేయాలి. ఆ ధూపం ఎలా వేయాలంటే గుగ్గిలం పొడి, సాంబ్రాణి, ఆవు నెయ్యి, ఎండు కొబ్బరి పొడి, పంచదార ఈ ఐదు కలిపి మండించి ఇల్లంతా ధూపం వేయాలి. ఇలా ఐదు కలిపి వేసిన ధూపం వల్ల ఎలాంటి దరిద్ర దేవత అయినా సరే ఇల్లు వదిలిపోతుంది అని పెద్దవాళ్ళు చెప్తున్నారు. మరి మీరు ఆర్థిక ఇబ్బందులు పడుతున్నా, అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్న ఇలాంటి ధూపం వేసి చూడండి, తప్పకుండా దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel.